అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. Surah one twelve Al Ikhlas one to four ఆయాతులు. అల్ ఇఖ్లాస్ అనగా ప్రత్యేకించుకోవటం. పరిచయం. ముఖ్యంగా ఏకదైవారాధన గురించి ఈ సూరా బోధించింది. ఈ సూరాకు పేరుగా పెట్టబడిన పదం ఇందులో ఎక్కడా ప్రస్తావనకు రాలేదు. కానీ ఈ సూరా భావానికి సూచనగా ఈ పేరు పెట్టడం జరిగింది. ఈ సూరా ఏకదైవారాధనను వివరిస్తూ అల్లాహ్ గుణగణాలను తెలియజేసింది. ఒకే ఒక్క దేవుడైన అల్లాహ్నే ఆరాధించాలని నొక్కి చెప్పింది. అల్లాహ్ ఎలాంటి అవసరమూ లేనివాడు. ఆయనకు కుమారులు ఎవరూ లేరు. ఆయనకు తండ్రి, తల్లి, భాగస్వాములు ఎవరూ లేరు. అందరూ, అన్ని వస్తువులు ఆయన పైననే ఆధారపడి ఉన్నాయి. ఆయా నంబర్ వన్. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, వారికి ఇలా చెప్పు, ఆయన అల్లాహ్ నిజమైన ఆరాధ్యుడు ఒక్కడు. పైకి చాలా క్లుప్తంగా కనిపించే ఈ సూరా భావార్థం రీత్యా చాలా గొప్పది, మహత్పూర్వకమైనది. అందుకే మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ సూరాను మూడో వంతు ఖురాన్గా ఖరారు చేశారు. రాత్రిపూట ఈ సూరాను చదువుతూ ఉండవలసిందిగా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం నొక్కి వక్కాణించారు. కొంతమంది సహాబీలు నమాజు సందర్భంగా ప్రతి రకాతులోనూ ఇతర సూరాలతో పాటు ఈ సూరాను కూడా కలిపి పారాయణం చేసేవారు. తన ప్రియ సహచరుల ఈ పద్ధతిని గమనించిన మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ సూరా పట్ల మీకు గల మక్కువ మిమ్మల్ని స్వర్గానికి చేరుస్తుంది అన్నారు. నీ ప్రభువు పుట్టు పూర్వోత్తరాలను, ఆయన వంశ పరంపరను గురించి కాస్త వివరించమని బహుదైవారాధకులు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను డిమాండ్ చేసిన నేపథ్యంలో ఈ సూరా అవతరించింది. ఆయా నంబర్ టూ. అల్లాహ్ నిరపేక్షాపరుడు, ఏ అక్కరా లేనివాడు. అంటే ఆయనను ఎవరి అవసరం లేదు. ఆయన ఎవరిపైన ఆధారపడినవాడు కాడు. అందరికీ ఆయన అవసరం ఉంది. అందరూ ఆయన పైనే ఆధారపడి ఉన్నారు. అల్లాహ్ అందరికన్నా వేరైనవాడు, నిరపేక్షాపరుడు. ఆయా నంబర్ త్రీ. ఆయన ఎవరినీ కనలేదు. ఆయన కూడా ఎవరికీ పుట్టినవాడు కాడు. అంటే ఆయనకు సంతానం లేదు. ఆయనకు సైతం తల్లిదండ్రులు లేరు. మరి ఆయన కూడా ఎవరినీ కుమారులుగా గాని కూతుళ్ళుగా గాని చేసుకోలేదు. ఆయా నంబర్ ఫోర్. ఆయనకు సరి సమానుడు, పోల్చతగినవాడు ఎవడూ లేడు. ఆయన ఉనికిలో గాని, ఆయన గుణగణాలలో గాని, ఆయన అధికారాలలో గాని ఆయనకు భాగస్వాములు లేరు. ఆయన్ని పోలినవారు లేరు. ఆయనకు సరిజోడీ కూడా లేరు. ఆయన లాంటి వస్తువు సృష్టిలో ఏదీ లేదు. ఒక హదీస ఖుద్సీలో అల్లాహ్ ఈ విధంగా సెలవిచ్చాడు: మానవుడు నన్ను దూషిస్తున్నాడు, అంటే నాకు సంతానాన్ని ఆపాదిస్తున్నాడు. వాస్తవానికి నేను ఒక్కడినే. నేను నిరపేక్షాపరుణ్ణి. నేనెవర్నీ కనలేదు, నేనెవరికీ పుట్టనూ లేదు. నాకు సరిజోడీ కూడా ఎవరూ లేరు. సహీ బుఖారీ కుల్ హు అల్లాహు అహద్ సూరా వ్యాఖ్యానం. ఈ సూరా ద్వారా బహుదైవారాధకుల మూఢనమ్మకాలు, అల్లాహ్కు కుమారులను ఆపాదించే వారి మిథ్యావాదాలు, దైవానికి భాగస్వాములను కల్పించే వారి కాల్పనిక సిద్ధాంతాలు అన్నీ నిర్ద్వంద్వంగా ఖండించబడ్డాయి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.